హాయ్ హలో నమస్తే. ఇప్పుడే అనుష్క శెట్టి విక్రమ్ ప్రభు కలిసి నటించిన మూవీ ఘాటి చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. క్రిష్ జాగర్లమూడి ఈ మూవీకి దర్శకత్వం వహించగా రాజు రెడ్డి సాయి బాబు జాగర్లమూడి ఈ మూవీని నిర్మించగా, ఇక ఇండెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒరిస్సా ఆంధ్ర సరిహద్దు ప్రాంతాల్లో తూర్పు కనుమల్లో గంజాయి మాఫియా సామ్రాజ్యాన్ని కుందల రాజు అనగా చైతన్యరావు, కష్టాల నాయుడు అనగా రవీంద్ర విజయ్ కనుసైగలతో శాసిస్తూ ఉంటారు. ప్రాంతంలోని శీలావతి అనగా అనుష్క శెట్టి కండక్టర్ ఉద్యోగం చేస్తూ వైద్య వృత్తిలో ఉన్న దేశీయ రాజు అనగా విక్రమ్ ప్రభుని ప్రేమిస్తుంది. అయితే కొండ ప్రాంతాల్లో గంజాయి రవాణా చేసే కూలీలు అనగా గట్టీలు జరిగేది అన్యాయమని సహించలేక శ్రీలావతి దేశీయ రాజు కూడా గంజాయిలోకి అడుగు పెడతాడు. అయితే గట్టీల తిరుగుబాటును ఊహించలేని నాయుడు ఫ్యామిలీ శీలావతి దేశీయ నాయుడుపై కక్ష కడతారు. ఆ క్రమంలో శీలావతి దేశీయ నాయుడు పెళ్లి రోజు కష్టాల నాయుడు వాళ్ళపై అటాక్ చేస్తాడు. ఇక గంజాయి మాఫియా వ్యవహారాలను కష్టాల నాయుడు ఎలా కొనసాగించాడు? ఉద్యోగం చేసుకునే శీలావతి దేశీయ నాయుడు గంజాయి వ్యాపారంలోకి ఎలా అడుగుపెట్టారు? నాయుడు బిజినెస్ కి అడ్డంకి మారిన శీలావతిపై ఎలా ప్రతీకారం తీర్చుకున్నాడు? గట్టీలకు జరిగిన అన్యాయం, తనకు జరిగిన అవమానాన్ని శీలావతి ఎలా రియాక్ట్ అయ్యింది? దేశీయ రాజు లక్ష్యం ఏమిటి? తన ప్రియుడు లక్ష్యాన్ని శీలావతి పూర్తి చేసిందా? గంజాయి వ్యాపారాన్ని ఆపేయాలని, అలాగే గట్టీలు వృత్తిని వదిలేయాలని శీలావతి ఎందుకు యూటర్న్ తీసుకుంది? అన్ని ప్రశ్నలు తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఎలా ఉందంటే తూర్పు కనుమల్లో గంజాయి సాగు విధానం, దాన్ని మాఫియా చేతుల్లోకి ఎలా వచ్చిందనే పాయింట్ తో అతను దర్శకుడు క్రిష్ ఆసక్తిగా మొదలుపెట్టాడు. స్టోరీ బ్యాక్ డ్రాప్ పరిచయం గురించి ఎక్కువ దృష్టి పెడతాం వల్ల కథలోకి వెళ్ళటానికి కాస్త టైం తీసుకున్నట్టు అనిపిస్తుంది. అయితే కథలో సమస్యను సృష్టించి సినిమాని మరో రేంజ్కి తీసుకువెళ్ళటానికి అనే విధానం బాగుంది. కానీ ప్రేక్షకుడికి ఆలోచింపజేసే టైమింగ్ లేకపోవటం లో పెద్దగా ఊపు అయితే కనిపించదు. కొన్ని సీన్లు ఎమోషనల్ గా ఉండటంతో కథా కథనాలు గాడిలో పడ్డాయి అనుకునే లోపులోనే బలవంతమైన సీన్లతో రొటీన్ ఫార్మాలిటీలోకి దర్శకుడు వెళ్తాడు. ఫస్ట్ హాఫ్ లో కథ చెప్పే తీరులో కొంచెం సాగతీత ఉండటంతో చూసే ప్రేక్షకుడికి కొంచెం ఇబ్బంది అయితే కలుగుతుంది. సెకండ్ హాఫ్ లో శీలావతి క్యారెక్టర్ పవర్ఫుల్ గా మార్చటం పాజిటివ్ జోస్ లోకి చేరుతుంది. అయితే ప్రీ క్లైమాక్స్ నుండి క్లైమాక్స్ ఎపిసోడ్ లో మరింత బెటర్ గా ప్రజెంట్ చేసి ఉంటే ఇంకా బాగుండేది. నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే సినిమాలో సర్వం శీలావతి క్యారెక్టర్ క్యారెక్టర్ లో అనుష్క శెట్టి పరకాయ ప్రవేశం చేసిందా ఇంతగా పర్ఫార్మెన్స్ అయితే చేసింది. యాక్షన్ సెంటిమెంట్ సీన్లకు తనకు తిరుగులేదని మరోసారి నిరూపించుకుంది. సినిమా భారాన్నంతా తన భుజాలపై మోసిందని చెప్పాలి. అనుష్కకు సపోర్ట్ గా విక్రమ్ ప్రభు పాత్రకు న్యాయం చేశాడని చెప్పాలి. కుందల నాయుడుగా చైతన్యరావు ఆయన క్యారెక్టర్ సినిమాలో సర్ప్రైజ్ ఎలిమెంట్ గా పూర్తి స్థాయి విలనిజాన్ని పండించడమే కాకుండా అనుష్కతో పోటాపోటీగా నటించాడు. ఇక జగపతి బాబు, జాన్ విజయ్, వీరేంద్ర విజయ్, రాజు సుందరం తక్కిన నటీనటులు పర్వాలేదనిపించారు. సాంకేతిక విభాగం పనితీరుకొస్తే ఇక ఈ సినిమాకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ప్లస్ పాయింట్ గా నిలిచిందని చెప్పాలి. విద్యాసాగర్ పలు సన్నివేశాలని తన మ్యూజిక్ తో హైలైట్ చేశాడని చెప్పాలి. అలాగే ఈ మూవీలో ఆర్ట్ వర్క్ పనితీరు అయితే బాగుందని చెప్పాలి. అలాగే సినిమాటోగ్రఫీ కూడా బాగుంది. ఇక ఎడిటింగ్ విషయానికి వస్తే పదిహేను నిమిషాలు ఇంకా ట్రిమ్ చేసి ఉంటే ఇంకా బాగుండేది. నిర్మాణ విలువలు కూడా సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి ఈ మూవీ గంజాయి మాఫియా అనే కొత్త సబ్జెక్ట్ తో అనుష్క శెట్టి ఇమేజ్ కి తగ్గట్లుగా రాసుకున్న పక్కా రివెంజ్ డ్రామా. ఇక ఈ సినిమాలో ప్లస్ పాయింట్ ఏంటంటే background music, Anushka Shetty performance, action సీన్లు, ఫ్రీ క్లైమాక్స్. ఈ సినిమాలో మైనస్ ఏంటంటే కథ కథనం ఫస్ట్ హాఫ్ కొంచెం సాగదీసినట్లుగా ఉంటాం. మొత్తానికి ఈ మూవీ అయితే వీలుంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.